ఏంట్రా బాబూ అన్నా ఏంట్రా చీకటి గదిలో జోబో బ్లాక్ మార్కెట్లో బిజినెస్ చేస్తున్నానని చెప్పా ఏం బిజినెస్ వాళ్ళతో నీ కాంటాక్ట్ ఎలా ఏర్పడింది టైం వేస్ట్ చేయకుండా చెప్పు అయ్యో ఇక్కడ రోస్ట్ అవుతాం జన్ ఆ సత్తెని తీసుకరా యాస్ సత్తా ఇప్పుడు

ప్రపంచంలో ఎక్కడి నుంచి మెసేజ్ చెయ్యొచ్చు ఒక రకంగా వాళ్లకు స్వేతగా చేసే నెట్వర్క్ సిమ్ కార్డు కూడా అవసరం లేదు అది క్రియేట్ చేసి ఇచ్చాను అంతే సార్ నువ్వు మళ్ళీ ఆ నెట్వర్క్ ని యాక్సెస్ చేయగలవా వాళ్ళు మళ్ళీ నెట్వర్క్ లోకి వస్తే వాళ్ళు వచ్చి యాక్టివ్ అయితే ఏం చేస్తున్నారని అప్పుడు చూసి మీకు చెప్పగలను ఐ లవ్ డేట్ యూ సార్ ఇన్ అ ఫ్యూ అవర్స్ ఓకే యూట్యూబ్ ఛానల్ వాడు ఏమని చెప్పాడా చెప్పాడు దినేష్ పిఎస్టిఎన్ నెట్వర్క్ ని హ్యాక్ చేసి వాడు అబూబకర్ కి ఒక సపరేట్ టెలిఫోన్ నెట్వర్క్ ని సెట్ చేసి ఇచ్చాడు పిఎస్టిఎన్ అవును పిఎస్టిఎన్ ద్వారానే లోకల్ లో ఉన్న టెలిఫోన్ నెట్వర్క్స్ అన్ని ఆపరేట్ అవుతున్నాయి ఈ ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ టెలిఫోన్ లైన్స్ శాటిలైట్ నెట్వర్క్స్ వీటన్నిటిని ఇంటర్లింక్ చేసి ఒక నెట్వర్క్ పూర్వం అది ఎనలాగ్ సిస్టమ్ గా ఉండేది కానీ ఇప్పుడు దాన్ని డిజిటల్ గా మార్చారు అందుకే ఈ జోబో లాంటి వాళ్ళు దాన్ని ఈజీగా హ్యాక్ చేయగలుగుతున్నారు సరే పిఎస్టిఎన్ హ్యాక్ చేయబడిందని టెలికాం రెగ్యులేటరీ అథారిటీకి ఇన్ఫార్మ్ చేద్దాం లేదు నో దినేష్ జోబో ఆ బ్లాక్ వెబ్ ద్వారా హ్యాక్ చేశాడన్న విషయం ఇప్పుడు మనకి ఆ అబూ బకర్ మాత్రమే తెలుసు ఈ విషయం బయటికి తెలియకుండా ఉంటేనే మన ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ అవుతుంది ఈ విషయం మనకు తెలుసన్న విషయం అబూబకర్ కి తెలియకపోవడమే మనకున్న పెద్ద అడ్వాంటేజ్ ఫైన్ వాట్స్ ఆర్ బెస్ట్ ఆప్షన్ జోబో వీడితోనే ఆ నెట్వర్క్ ని మళ్లీ హ్యాక్ చేయిద్దాం ఆ బ్లాక్ వెబ్ ద్వారా లోపలికెళ్లి దాన్ని హ్యాక్ చేసి ట్రేస్ చేయాలి ఒకవేళ వాళ్ళు దాని ద్వారా కాల్ మెసేజో చేస్తే మనం ట్రాక్ చేయడం కుదురుతుంది దట్స్ ఆర్ బెస్ట్ ఆప్షన్ ట్రస్ట్ మీ ఆన్ దిస్ For all our Christian friends, it's absolutely holy Easter, a day to celebrate for all of us. Let's spread peace, love, and prayers for everyone on our beautiful island.

Gentlemen, sit down please. Now the Sri Lanka is under attack, we need to increase surveillance on all ports of entry into India, especially AP and Kerala. Railway stations, harbour, airport, bus terminals, all these on high alert and any suspicious activity to be reported immediately, okay? Now, any leads? Uh, I in inspiring. న్యూయార్క్ యూనివర్సిటీ అడ్మిషన్ ఏమైంది పూర్తవాలి దానికోసం చెన్నై వెళ్ళాలి గుడ్ ఇలాగే మీ అన్న హైదర్ని కూడా బాగా చదివించి యూఎస్ పంపించాను బట్ అవుట్ బి బిగ్ డిసప్పాయింట్మెంట్ ఫర్ మీ హైదర్ ల నువ్వు అయిపోకుండా మన కుటుంబానికి మన జనానికి బాగా పేరు తెచ్చేలా చదువుకో రియాస్ శ్రీలంకలో అటాక్స్ జరిపిన వాళ్ళు ఇంక్లూడింగ్ రింగ్ లీడర్ మొహమ్మద్ జరాన్ ఇక్కడ కోయంబత్తూర్ లో గ్లోబల్ యూనిటీ స్కూల్ నిజిట్టు ఫేస్బుక్ అప్డేట్ వచ్చింది సార్ ఎస్ సార్ కొంచెం డిక్ చూస్తేనే తెలిసింది గ్లోబల్ యూనిటీ స్కూల్ ట్రస్ట్ ఫండ్ నుంచి శ్రీలంకన్ బాంబింగ్ లో మాస్టర్ మైండ్ మహమ్మద్ జరా అకౌంట్ కి ఫండ్ ట్రాన్స్ఫర్ చేశారు ఆ రీజన్ తో ఆయన అరెస్ట్ చేసి ఎంక్వైర్ చేయొచ్చు కదా సార్ నో వి కాంట్ ఆయన స్కూల్ ట్రస్ట్ ఫండ్స్ నుంచి కొన్ని వేల అకౌంట్స్ లోకి ప్రతి నెల ఎంతో డబ్బు ఛారిటీగా వెళ్తుంది బట్ అది ఆయన పర్సనల్ అకౌంట్ కాదు సో వి కాంట్ డైరెక్ట్లీ లింక్ ఇన్ సార్ డాక్టర్ జాజీ చాలా ఛారిటీ వర్క్స్ చేస్తుంటారు ఇంచుమించు ఇరవై లక్షల ఆన్లైన్ ఫాలోవర్స్ సొంతంగా ఓ టీవీ ఛానల్ అందులో వంద మిలియన్ వ్యూయర్స్ అని పెద్ద గుంపునే తయారు చేసినట్టు మీకు కూడా తెలుసు అండ్ ఈజ్ ఆల్సో ఆ ప్రీచర్ సార్ ఆయన ప్రీచర్ ఏం కాదు సార్ ఒక రాడిక్లిస్ట్ అనొచ్చు ఈయన సెలాఫిజం ని ప్రీచ్ చేసి ఎమోషన్స్ ని రెచ్చగొడితే చాలా మంది యంగ్స్టర్స్ ఉగ్రవాదాన్నే దారిగా ఎంచుకున్నారు ఆయన ఇన్నసెంట్ ఏం కాదు సార్ ఆయన్ని ఆయన మనుషుల్ని వాచ్ చేస్తే ఏదైనా క్లూ దొరకచ్చేమో ఏంటి విషయం మేము ఇవాళ బయలుదేరుతున్నాం సార్ రేపు టర్కీకి వెళ్తాం టర్కీ సోదర సోదరి మనలకి సహాయం కావాలి హెల్ప్ దమ్ ఇక్కడ మీ ఫ్యామిలీస్ గురించి దిగులు పడకండి అది నా బాధ్యత బట్ మీరు అన్నట్టు ఆయన అరెస్ట్ చేయడానికి మన దగ్గర ఏ డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు ఎవరికి తెలుసు మన వెతుకుతున్న అబూ అబ్దుల్లా ఇతను కూడా కావచ్చు సార్ సార్ డాక్టర్ సాసి చుట్టూ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వేలెన్స్ పెట్టండి ఓన్లీ టెంపరీ ఓకే సార్ పాలకాడ్లో ప్రకాష్ కురూప్ అని ఒక సర్వేలెన్స్ ఎక్స్పర్ట్ ఉన్నారు బ్రింగమెన్ జాజీకి సంబంధించిన వాళ్ళందరినీ ఫాలో చేయమని చెప్పండి ఐ నీడ్ ఫుల్ రిపోర్ట్ ఆల్ ఆఫ్ దెమ్ విదిన్ వీక్ మనకు అడ్డం ఈ గెడ్డమే గెడ్డపోడు లోపల ఉన్నాడని చెప్తున్నా ఓ థ్యాంక్స్ గురు మనం ఇప్పుడు లోపలికి లేచా ఎందుకు తొందరపడతావు ఇప్పుడే కదా సర్వేలెన్స్ స్టార్ట్ చేసింది దర్ ఇస్ నో ప్రూఫ్ గుణా తొందరపడి యాక్షన్ తీసుకోలేం ముందుగా మనం అబ్జర్వ్ చేసి ఎవిడెన్స్ సేకరించడం మాత్రమే మన పని ప్రస్తుత పరిస్థితుల్లో అతను నీ కంటికి మాత్రమే నేరస్తుడు ఏమంటావు అవును ట్రస్ట్ మీ పట్టు వర్క్ నైటే కార్తిక్ తో కోయంబత్తూర్ వెళ్ళి డాక్టర్ జాజీతో ఆ డీల్ పూర్తి చేయి ఓకే ఓకే ఇప్పుడే బస్ ఎక్కాను సార్ ఉదయం ఏడు గంటలకల్లా రీచ్ అయిపోతాను అది మీ ఇద్దరం బయట సార్ మీటింగ్ అవగానే కాల్ చేస్తాను సార్ గుడ్ నైట్ నిజంగా నేను ఫాలో చేయట్లేదు ప్రార్థన కానీ నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు అక్కడ ఉంటున్నావు మొన్న ఇంట్లో ఇప్పుడు ఇక్కడ అలా ఎలా నిజమే నా కోయంబత్తూర్ పని ఉందని ఊరందరికీ అబద్ధం చెప్పి నువ్వు వెళ్లి అదే బస్సులో టికెట్ కొన్నది నేను అది సరే మొన్న యూఎస్ యూకే అని చాలా చెప్పా చివరికి నిన్ను కోయంబత్తూరే పంపిస్తున్నట్టున్నారు హలో కోయంబత్తూర్ ఒక ముఖ్యమైన పని ఉంది అది అయిపోగానే హైదరాబాద్ లో ఇంకో రెండు రోజులు దుబాయ్ షార్జా ఇలా ఫుల్ ట్రిప్ ప్లాన్ చేశాను అర్థమైందా తొందరలో ఈ ప్రపంచం మొత్తం చుట్టేస్తాను ఆ ఇతను కార్తిక్ మన పరశురామన్న వాళ్ళ అబ్బాయి నా రెండో బాస్ జూనియర్ కింగ్ నేనే మా నాన్న డబ్బుతో ఊళ్ళన్నది తిరుగుతుంటే నాకు ఇంత బిల్డప్ అవసరమా ఓకే నైస్ విజయంతా ఎవరో అతను బాయ్ ఫ్రెండా ఛీ ఛీ అంత సీన్ లేదు వీలైనంత తొందరగా పెళ్లి చేసుకోమని ఇంట్లో ప్రెషర్ తెలుగు మ్యాచ్ ఇమనిలో నా ప్రొఫైల్ పెట్టి అబ్బాయిల ప్రొఫైల్లో ఎవరైనా నచ్చారా అని అడుగుతున్నారు యా ఎవరు నీ పర్సనాలిటీకి మ్యాచ్ అయ్యేలా లేరే ఇతను ఓకే కానీ వేరే ఊర్లో సెటిల్ కాబట్టి నో నాకు వేరే ఊరైనా ఓకే యూఎస్ అయితే డబుల్ అవునా అవును సూపర్ అప్పుడు ఓకే చెప్పేసి హ్యాపీగా యుఎస్ లో సెటిల్ అవ్వచ్చు కదా ఊరికే అన్నా నిర్ఫాన్ యుఎస్ కెళ్ళడానికి ఎంత కష్టపడి లా చదువుకుంది నేను పెళ్లి చేసుకుంటే ఈ ఊరబ్బైనే పెళ్లి చేసుకుంటాను. ది మ్యాటర్. సరే, నువ్వెందుకు కోయంబత్తూర్ వెళ్తున్నావు? ఓ పెద్ద ప్రాజెక్ట్ టేకప్ అప్ కానీ కొంచెం ఫండింగ్ అవసరం అయింది. అందుకే ఆ ఫైనాన్సర్ తోటి ఇంపార్టెంట్ మీటింగ్. ఆల్ ది బెస్ట్. థ్యాంక్స్ స్టోరీ చెప్తావా లేదు ఇట్స్ ఓకే నేను ఊరికే టైం పాస్ కి అడిగాను అంతే కార్తిక్ వెయిట్ చేస్తున్నట్టున్నారు ఏం చెప్పాలి అర్చన గురించి చెప్పు థ్యాంక్ యూ మీ లవ్ స్టోరీ షేర్ చేసుకున్నందుకు అండ్ ఐఎమ్ సారీ పర్వాలేదులే ఇలాంటి విషయాలు తలుచుకున్నప్పుడు మనసుకు హాయిగానే ఉంటుంది సరే మళ్ళీ కలుగు బాస్ వెయిట్ చేస్తున్నాడు బాయ్